హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. So welcome to one more daily vlog. Morning 9:30 అవుతుంది. అర్జున్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఒక హాఫ్ అన్ అవర్ కుదరకపోతే కనుక ఒక 15-20 మినిట్స్ అయినా సరే పైన వాకింగ్ అయితే చేసుకుంటానండి. ఇప్పుడు వింటరు, సో ఎర్లీగా లేచి బయట వాకింగ్కి వెళ్ళడానికి అయితే కుదరదు. సో అందుకని ఏంటంటే ఈ ఎండ ఉన్నంతకాలం పైన అయితే కంపల్సరీ మార్నింగ్ ఈవినింగ్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తానన్నమాట. వింటర్లో చాలా లేజీగానే ఉంటుందండి, అయినా సరే వాకింగ్ అనేది కంపల్సరీ చేస్తాను. చాలామంది అనుకుంటారండి ఇంటి పనులు చేసుకుంటే సరిపోతుంది కదా, లేడీస్కి ఎక్స్ట్రా ఎక్సర్సైజ్లు వాకింగ్లు ఎందుకు అని. సో బట్ మనం మార్నింగ్ ఈవినింగ్ చేసే ఈ వాకింగ్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. బయటికి వెళ్ళి చేయాలి అని ఏం లేదండి. సో టెర్రస్ పైన మీకు ప్లేస్ ఉంటే కనుక అట్లీస్ట్ ఒక 15-20 మినిట్స్ అయినా సరే వాకింగ్ చేయండి. నేనైతే డేకి 10,000 స్టెప్స్ వేయడానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. 10,000 వేయలేను, ఒక్కొక్కసారి వేస్తాను కానీ 6,000 అట్లా స్టెప్స్ అయితే వేస్తాను. ఆ టార్గెట్ పెట్టుకుంటాను అనమాట. సో ఇప్పుడైతే డాబా పైకి వచ్చి వాకింగ్ చేస్తున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఈరోజు స్కూల్ హాలిడే అండి. వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు, బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. సో నేనైతే వాకింగ్ చేస్తున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయడం, ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీకు హైప్ ఆప్షన్ వస్తే కనుక సో వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఈరోజు హాలిడే అనమాట. రేపటి నుంచి వాళ్ళకి హాఫ్ అర్లీ ఎగ్జామ్స్. సో ఈరోజు ఏం లీవ్ అమ్మ ఇది? ఏం లీవ్ ఈరోజు?
చదువుకునేది.
రివిజన్ లీవా? సో ఎగ్జామ్ ముందు రోజు ఒక్కొక్కసారి 2 డేస్ ముందు హాలిడే ఇస్తారనమాట రివిజన్ చేసుకోవడం కోసం. రేపు హాఫ్ అర్లీ ఎగ్జామ్స్, ఈరోజు వీళ్ళకి హాలిడే.
అమ్మ
రేపు ఎగ్జామ్ ఏంటి తల్లి? Art exam. ఏం హౌస్?
House.
Dog house.
నేను వేసేది బాగుందా?
బాగుంది.
నిన్ను
సాహి డాగ్ కొంచెం పెద్దగా వేయి తల్లి, డాగ్ కనిపించట్లేదు.
అమ్మా అమ్మా ఇప్పుడు చూడు, భయపడతారో లేరు.
బాగానే వేసావు కానీ సాహితక్కని చూసి వేయి కలర్స్ అవి. సాహితక్క మంచిగా వేసింది కలర్స్.
నేను ఇంకా మంచిగా వేస్తాను.
ముందు కొండలు
డాగ్ హౌసా? ఆర్ట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత జీకే.
జీకే.
ఇప్పుడు ఇవి మీకు వచ్చేసి కదా, ఆర్ట్ ఈజీనే కదా. ఇది అయిపోయిన తర్వాత జీకే తీయండమ్మా.
ఆ తర్వాత హిందీ, ఆ తర్వాత ఇంగ్లీష్, ఆ తర్వాత సైన్స్.
జీకే అయిపోయింది. ఈ పూట జీకే చదువుకోండి చాలు, ఈవినింగ్ హిందీ చదివిస్తాను, ఓకేనా? ఆర్ట్ మీకు వచ్చు కదా, టైం వేస్ట్ చేయకండి. అదే వేసి వేసిందే వేసి టైం వేస్ట్ చేయొద్దు.
నాది వేసుకుని ఒక రోజు అమ్మ, ఒక రోజు హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ వచ్చింది కదా, అప్పుడు స్నో మ్యాన్ మేము ట్యూషన్లో వేసాము.
జీకే లెసన్స్ అన్నీ రివిజన్ అయిపోయినాయి కదా. ఓకే. కాదు, జీకే మొత్తం రివిజన్ అయిపోయింది కదా, రాత్రి రివిజన్ చేయించాను కదా, మొత్తం వచ్చేసినాయి కదా మీకు. జస్ట్ రివిజన్ చేస్తే సరిపోద్ది. హిందీయే కొంచెం తమ్ముడికి డౌట్.
సరే, రివిజన్ తెచ్చావా?
సాహి, హిందీ కూడా మొత్తం రివిజన్ చేస్తావు కదా నువ్వు, తమ్ముడే చేయాలి. తమ్ముడికి క్వశ్చన్ ఆన్సర్స్ రావట్లేదు.
నాకు సైన్స్ కూడా వచ్చు, ఎస్ఎస్టీ వచ్చు.
ఓకేలే, ఈసారి మంచిగా రివిజన్ చేశారు. ఈసారి ఏంటంటే నేనే అన్నీ ఇంకా ఏ రోజు లెసన్ ఆ రోజు చదివించడం అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు లెసన్ కంప్లీట్ అయింది అంటే ఇంకా ఆ రోజే ఆ లెసన్ టెస్ట్ పెట్టడం ఈవినింగ్ టైంలో అట్లా చేశానన్నమాట. అందుకని ఈసారి ఎగ్జామ్స్ అంటే అన్నీ వచ్చేసినాయి వాళ్ళకి, రివిజన్ చాలా ఈజీగా చేస్తున్నారు. మా సాహితమ్మ బాగానే రాస్తుందిలేండి. సాత్విక్ <laughs> మా సాత్విక్ చెప్పడం మంచిగా చెప్పేస్తాడు, ఓవరాల్ బాగుంటుంది.
నా గురించి చెప్పు,
కానీ రాసేటప్పుడే కన్ఫ్యూజ్ అయిపోతాడు, కొన్ని కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ అవి చేస్తాడనమాట.
అలా చెప్పు.
<laughs> చెప్పడం బాగా చెప్పేస్తావు కదా కన్నయ్య, ఏం అడిగినా చెప్పేస్తాడు, కానీ రాసేటప్పుడే కన్ఫ్యూజ్ అయిపోతాడు.
కొంచెం కానీ కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతానమ్మా రోజు.
మంచిగా రాయి కన్నయ్య, గుర్తు పెట్టుకోమ్మా, కన్ఫ్యూజ్ అవ్వకూడదు మరి, అదే కదా ఎగ్జామ్ అంటే. ఎవరైనా చెప్పేస్తారు, రాయడంలోనే ఉంటుంది మరి. ఓకే,
మ్యాంగో మ్యాంగో మ్యాంగో.
త్వరగా ఇది కంప్లీట్ చేసి జీకే తీయండి అమ్మా, టైం వేస్ట్ చేయకండి.
రేపటి నుంచి సాహితీ సాత్విక్ ఇద్దరికి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు. ఈ వ్లాగ్ ముందు ఇంకొక 2 వ్లాగ్స్ ఉన్నాయండి. అవి నేను రేపు ఎల్లుండి అప్లోడ్ చేస్తాను. ఈ రోజు వ్లాగ్ నేను చాలా యాక్టివ్గా స్టార్ట్ చేశానండి. ఈవినింగ్ వరకు కూడా చాలా విషయాలు షేర్ చేసుకుంటూ వ్లాగ్ షూట్ చేయాలని అనుకున్నాను. కానీ నేను వాకింగ్ చేస్తున్నప్పుడు ఫోన్ కాల్ వచ్చిందనమాట. ఒక షాకింగ్ న్యూస్ అయితే తెలిసింది. అనూష వాళ్ళ అమ్మగారు చనిపోయారు అనే న్యూస్ తెలిసిందండి. చాలా షాక్ అయిపోయాను. మనసు అదోలా అయిపోయిందనమాట. ఆంటీ చాలా మంచివారండి, చాలా యాక్టివ్గా ఉంటారు, హెల్దీగా కూడా ఉంటారనమాట. అటువంటి ఆవిడ చనిపోయారు అని తెలియగానే చాలా షాక్ అయిపోయాను. మనసు నాకు అదోలా అయిపోయింది. ఆంటీకి హార్ట్ అటాక్ వచ్చిందంటండి. హార్ట్ అటాక్తో ఆంటీ చనిపోయారంట.
టైం 10 o'clock అయింది. జస్ట్ ఇప్పుడే నేను ఒక్కొక్క షాకింగ్ న్యూస్ అయితే విన్నానండి. అనుష వాళ్ళ అమ్మగారు చనిపోయారంట. అసలు నాకు ఇది చాలా పెద్ద షాకింగ్ న్యూస్ అనమాట. చాలా హెల్తీగా ఉంటారు, చాలా బాగా మాట్లాడతారు అనుష వాళ్ళ అమ్మగారు. అనుష అంటే మీకు తెలుసు కదండి, మా పెద్ద అత్తయ్య వాళ్ళ చిన్న కోడలు. తనకి ఛానల్ ఉంది, అనుష అడబాల వ్లాగ్స్ ఛానల్. సో ఎందుకు చనిపోయారు ఏంటో అని చాలా పెద్ద షాకింగ్ న్యూస్ అనమాట నాకు. ఇప్పుడే తెలిసింది నాకు ఆ న్యూస్. సో భవానీకి అత్తయ్యకి వాళ్ళకి ఫోన్ చేస్తున్నాను కానీ అందరి ఫోన్లు బిజీ వస్తున్నాయి. సో చాలా డల్ అయిపోయానండి ఈ న్యూస్ విన్న తర్వాత. సో ఏమైందో ఏంటో తెలీదు. సో vlog కంటిన్యూ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా నాకు ఈ vlog కంటిన్యూ చేసే మూడ్ అయితే లేదు. vlog అయితే ఎండ్ చేస్తున్నాను. Thanks for watching.